అయితే దాన్ని స్క్రూటినీ చేసి అంత కరెక్ట్గా ఉంటే ఎక్నాలజ్మెంట్ అనేది మనం జనరేట్. మెంబర్ కన్వీనర్ డెమో, నేను మెంబర్ కన్వీనర్, తర్వాత ముగ్గురు మెడికల్ ప్రొఫెషనల్. అంటే ఈ ఊరు నుంచి వేరే ఊరికి కూడా మనం అలౌ చేయొచ్చు. తర్వాత వేరే జిల్లాది మనకు రావాలంటే అక్కడ వాళ్ళు ఇవ్వాలా, మనం ఇవ్వాలి. వేరే స్టేట్ ఎంప్లాయీ కానీ మారాలంటే, అంటే ఎంప్లాయీ అంటే ఇక్కడ ఏంటంటే స్టాఫ్ నర్సులు అంటాము, ఆ ఎంప్లాయీ మార్క్ చేయాలన్నా కూడా దీంట్లో ఉంటుంది. తర్వాత వచ్చి ఎక్విప్మెంట్
నాకు ఇదే కాబట్టి.
రెండు వచ్చేసి ఎంప్లాయీస్ వచ్చినాయి. అది తర్వాత ఇది సార్, ఇది మన కలెక్టర్ గారి చైర్మన్, తర్వాత అడిషనల్ ఫస్ట్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఉంటారు, వాళ్ళు వచ్చి ఒక మెంబరు, తర్వాత ఎస్పీ గారు ఒకరు ఉంటారు, తర్వాత ఎన్జిఓ మన కవితారెడ్డి గారు ఉంటారు, డిఎల్ఏలో ఉంటారు, దాంట్లో కూడా ఉన్నారు, స్టేట్లో కూడా ఈ మధ్య సెలెక్ట్ అయ్యారు మేడం గారు. తర్వాత వచ్చేసి ఒక ఎమినెంట్ మెడికల్ ప్రాక్టీషనర్ వీళ్ళు ఉంటారు. వాళ్ళు మనం దీనిలో పెట్టి ఈ డిఎల్ఏసి దాన్ని చూసి వాళ్ళు కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఇక్కడ ఎలా అయితే జరిగిందో అది జరుగుతుంది సార్. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ అడ్వైజరీ కమిటీ మీటింగ్ వచ్చేసి 4 కొత్తగా నమోదు చేశారు. ఇక్కడ ఎవరైనా కానీ స్కాన్ కొనాలంటే ముందర మనకి ఆన్లైన్లో అప్లై చేసి మనం సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ ఇచ్చాక మాత్రమే కంపెనీ వాడు అమ్ముతాడు, బయటకు రిలీజ్ చేస్తాడు. అది లేని ఎట్టి పరిస్థితిలో కూడా మనకి మిషన్ రాదు. సో మనకి 4 ఉన్నాయి. తర్వాత వచ్చి రెన్యూవల్ ఆఫ్ రిజిస్ట్రేషన్, దీని పీరియడ్ వచ్చి 5 సంవత్సరాలు ఉంటుంది. ఫీజు వచ్చేసి హాఫ్ అమౌంట్ ఉంటుంది. ఫస్ట్ తీసుకున్న దాంట్లో నుంచి హాఫ్ అమౌంట్ ఉంటుంది. ఫీజు సిస్టమ్ 2 రకాలుగా ఉంటుంది. పార్ట్నర్షిప్ అయితే 35,000 ఉంటుంది. ఇండివిజువల్ కానీ నర్సింగ్ హోమ్ అయితే 25,000 ఉంటుంది. ఇది రెన్యూవల్కి వచ్చేసరికి దాంట్లో హాఫ్ అమౌంట్ ఉంటుంది. ఇప్పుడు న్యూ దానికి ఏంటంటే వాళ్ళు సిస్టమ్ ప్రకారము అంతా స్పేసు దాని ప్రకారము అంతా మన అల్లోపతిక్ యాక్ట్ ఉంటుంది, దాని ప్రకారం రిజిస్టర్ చేశారా లేదా, వాళ్ళ మీద గతంలో ఏమైనా కంప్లైంట్ ఉన్నాయా లేవా, కొత్తగా పెట్టారు కాబట్టి ఉండవు, కానీ వీళ్ళు గతంలో ఏదన్నా చేశారని ఇలాంటివి మాత్రమే చూస్తాం బేసిక్గా.
అనేది 3 దగ్గరలో పెట్టాలి. హాస్పిటల్ బయట ఒకటి, రిసెప్షన్ ఏరియాలో ఒకటి, మనము మిషన్ ఎక్కడుందో అక్కడ చేసే దగ్గర. అవి మనం అబ్జర్వ్ చేయొచ్చు. మన కమిటీ మెంబర్స్ వెళ్ళినప్పుడు అక్కడ పెడుతున్నారా లేదా. ఇందాక డెకాయ్ ఆపరేషన్లకు కూడా ఎన్జిఓస్కి కూడా ఇచ్చున్నారంట, మీకు ఇచ్చున్నారా సార్?
అవునవును, ఇచ్చారు మేడం.
వీళ్ళు కూడా మేమైతే కొన్ని చేస్తున్నాము సార్. వీళ్ళు కూడా మీరు కూడా ఏమన్నా ముందుకు వస్తే వాళ్ళని ఐడెంటిఫై చేసి ప్రెగ్నెంట్ ఉమెన్ని వాళ్ళ ద్వారా అంటే మాకు చెప్పండి అనే వాళ్ళని అడగడము, ఎట్లా చేయాలనేది మనం చెప్తామన్నమాట. ట్రైనింగ్ ఇస్తాం వాళ్ళకి. ఆ ప్రకారంగా కూడా పోయి ఎక్కడైతే మాకు ఇంతవరకు ఏ డాక్టర్ గైనకాలజిస్ట్ చెప్తున్నట్టు మనకేం రాలేదు.
చేయాలండి.
ఎన్‌జీఓస్‌ని ఇన్వాల్వ్ చేయడం మంచి పని అండి. ఎందుకంటే వాళ్ళకి కూడా అవగాహన ఉంటుంది.
సారు వీళ్ళు మేడం వాళ్ళంత బాగా వస్తున్నారు.
ఆ! అదే అదే. వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకొని 2 సెంటర్లు తిరిగితే ఇంకా ఈజీ ఉంటుంది. అది కూడా ప్రజల్లోకి వెళ్తుంది. సో, మంచిదే. యాక్ట్ పరంగా నేను ఇది కోర్టులో ఎన్ని ఉన్నాయో చూస్తాను సార్ ఒకసారి. మా వాళ్ళని అడిగి నేను తెప్పించుకుంటాను. అక్కడ కూడా ఏమున్నాయి, ఆ ల్యాప్సెస్ ఏమున్నాయి చూసుకొని నేను చేస్తాను. వస్తా కూడా ఇప్పుడు నేను ఇందాక మీరు చెప్పిన తర్వాత చూశాను.
కమ్యూనిటీ అనే కాదమ్మా, కింది కులాలుగా ఉండేటువంటి వాళ్ళలో due to poverty, due to illiteracy అనేక విషయాలు ఉన్నాయి అక్కడ. లేకపోతే ఎంత ఘోరమో చూడండి, 12 ఏళ్ళ అమ్మాయి పెళ్లి చేసి క్లాస్ పెట్టేయడం అంటే. సో ఇట్లాంటి విషయాలు అన్నీ కూడా ఉన్నాయి. ఈ విషయాలు అందరం కలిసి పనిచేద్దాం.